నల్లటి పెదాలతో ఇబ్బంది పడుతున్నారా? పెదాలు ఎర్రగా ఉంటేనే అందం, ఆకర్షణ ఉంటుంది. కానీ ఎండలో ఎక్కువగా తిరగడం, కాలుష్యం, అలర్జీలు, అతిగా కాఫీ త్రాగడం, హార్మోన్ సమస్యలు కారణంగా పెదాలు నల్లగా మారుతాయి. కొన్ని చిట్కాలను పాటిస్తే మీ పెదాలు ఎర్రగా అందంగా మారుతాయి. ఒక స్పూన్ పంచదారకు అర స్పూన్ వెన్న కలిపి పెదాలకు రాసి పావుగంట అయ్యాక దానిని శుభ్రంగా కడగాలి. పంచదార మృతకణాలను తొలగిస్తే వెన్న పెదాలకు రంగునిస్తుంది. ఈ విధంగా వారానికి రెండు నుంచి మూడు సార్లు చేయాలి. నిమ్మలో సహజ బ్లీచింగ్ లక్షణాలు ఉండటం వల్ల పెదాలపై నలుపును తగ్గించడానికి సహాయపడుతుంది. దీనికోసం ఒక స్పూన్ నిమ్మరసంలో కొన్ని చుక్కల కొబ్బరి నూనె, ఒక స్పూన్ పంచదార కలిపి మిశ్రమాన్ని పెదాలపై రుద్దాలి. కొంతసేపు అయ్యాక శుభ్రం చేసుకోవాలి. బీట్రూట్కు నలుపు తగ్గించే గుణాలున్నాయి. అందువల్ల బీట్రూట్ రసాన్ని పెదాలకు పట్టించి ఐదు నిమిషాలు అయ్యాక శుభ్రం చేసుకుంటే సరిపోతుంది. ఒక స్పూన్ స్ట్రాబెర్రీ రసాన్ని రెండు స్పూన్ల పెట్రోలియం జెల్లీతో కలిపి లిప్ బామ్గా ఉపయోగించినా మంచి ఫలితం ఉంటుంది. రాత్రి పడుకునే సమయంలో పెదాలకు అలివ్ నూనెను రాసుకుంటే పెదాలు మృదుత్వాన్ని పొందటమే కాకుండా సహజ రంగుకు వస్తాయి.